Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే vlog అనమాట. నిన్న ఈస్టర్ జరిగింది కదా, ఆ ఈస్టర్ vlog. నిన్న మార్నింగ్ అయితే ఇంకా చర్చికి వెళ్ళిపోయాము అనమాట. మార్నింగ్ ఎయిట్కి వెళ్ళిపోయాము. ఇంక ఈస్టర్ కాబట్టి ఇంకా చర్చిలో కొన్ని పలహారాలు అయితే పంచిపెట్టారనమాట. దాంట్లో ఇంకా కప్ కేకు, తర్వాత ఏమో కర్రీ పఫ్, ఇంకా బిస్కెట్స్, చాక్లెట్, ఇలా అరటిపళ్ళు ఇవన్నీ తెచ్చారనమాట. ఇంకా ఎయిట్కి వెళ్ళిపోయామేమో, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళలేదనమాట. ఇంక లేట్ అవుతుందని చెప్పేసి ఇంక రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఇంక వచ్చిన తర్వాత అయితే ఇంక తినేసాము. ఇవి అంటే తెచ్చుకున్నవన్నీ కూడా తినేసాము అనమాట ఈస్టర్లో. నాకు యాక్చువల్గా ఇలాంటి పఫ్స్ అంటే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అదైతే మేసేసాను. అది అయిన తర్వాత ఆదర్శ్ కూడా తనకిచ్చి తనది కూడా తినేసాడు, ఇంకా కావాలని అనమాట. అందుకని ఇంక నేనైతే సగం తినేసి వాడికైతే సగం ఇచ్చేసాము. తర్వాత కాసేపు ఇంట్లో కూర్చుని భోజనం చేసేసి, నిన్న చికెన్ చేశాను కదా మొన్న, అదైతే ఉందన్నమాట. ఇంకా అదైతే తినేసి ఇంక రాజమండ్రి బయలుదేరామన్నమాట. సో రాజమండ్రి మధ్యలో వెళ్ళిన తర్వాత చాలా ఎండగా ఉంది. మేము స్టార్ట్ అయ్యేసరికి టూ థర్టీకి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి త్రీ థర్టీ అలా అయ్యింది. ఇంకా అక్కికి డ్రెస్సులు అవి కొందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా మధ్యలో దాహం వేస్తుందని చెప్పేసి అక్కడ సేంద్రీయ చెరుకు రసం ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాం అనమాట. తర్వాత ఫస్ట్ అయితే మేము డీమార్ట్కి వెళ్ళాము రాజమండ్రి వెళ్ళగానే. అంటే డీమార్ట్లో కొంచెం ఏసీ అది ఉంటుంది కదా, సో ఎలాగ అక్కికి డైలీ వేర్ డ్రెస్సులు దీంట్లోనే తీద్దాం అనుకున్నాము. ఇంకా మామూలుగా అయితే మామూలు షాపుల్లో బయట షాపుల్లో తీసుకుంటున్నాం, కానీ అది వాషింగ్కి ఏమవుతుందంటే తెల్లగా అయిపోతున్నాయి అసలు బట్టలు, బాగుంటలేదు. అందుకని చెప్పేసి డీమార్ట్లో అయితే టీ షర్ట్లు అవి ఉంటాయి కదా, నైన్ నైంటీ నైన్ రూపీస్కి, వన్ ఫిఫ్టీ రూపీస్కి అలా ఉంటాయి కదా, అవి మన్నికి బాగానే ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఇంక చిన్నపిల్లే కదా టీ షర్ట్లు అది తీస్తే బాగుంటుందని చెప్పేసి ఎలాగా గౌన్లు అలాంటివి అయితే నేను కుట్టిస్తున్నాను. ఇవైతే బాగుంటాయి కదా డైలీ వేర్కి, అలాగే స్కూల్కి అది వెళ్తుంది కదా సెలవుల్లో అది అని చెప్పేసి తీసుకుందాం అని చెప్పేసి మేమైతే డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా లోపలైతే తినేవ్వలేదనమాట. అంటే మామూలుగా యాక్చువల్గా ఒకసారి ఒక వీడియో అయితే వైరల్ అయింది కదా, ఒక కాలేజ్ చదివే అబ్బాయి డీమార్ట్లో చాక్లెట్ ప్రైస్ పే చేయకుండా చాక్లెట్ ఎలా తినాలి అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాడు కదా. అప్పటి నుంచి ఏంటంటే ఇలా వీడియోలు అయితే షూట్ చేయనివ్వట్లేదు. అందుకని ఏం చేశానంటే ఇంకా నేను కింద కిరాణా షా ఏదో కిరాణా సామాన్లన్నీ ఉంటాయి కదా, ఇంకా అక్కడైతే నేను వీడియో తీయలేదు. ఇంకా డైమార్ట్ డీమార్ట్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పైన పైన ఒక ఫ్లోర్ ఉంటుంది కదా ఫస్ట్ ఫ్లోర్లో, అక్కడ బట్టలు ఇంక ఈ షాపింగ్ ఉంటుంది అనమాట. చెప్పులు కానీ, ఇంకా పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ కానీ, ఇన్నర్ వేర్స్, షూస్ ఇవల్ల ఇలా అన్నీ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళామన్నమాట స్టార్టింగ్లో. ఎందుకంటే కిరాణా అన్నీ కూడా నేను అసలు డీమార్ట్లో తీసుకోను, ఓన్లీ కిరాణా షాప్లో అట్లా తీసుకుంటాను అనమాట. కిరాణా షాప్లోనే బెస్ట్ అనిపిస్తుంది డీమార్ట్ కన్నా నాకైతే. వాళ్ళు ఆఫర్స్ అవి పెడతారు కానీ ఆ ఆఫర్లో ఓకే, కానీ నాకు ఎందుకో కిరాణా షాప్లో తీసుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. అందుకని కిరాణా అనేవి ఇంకా అసలు డీమార్ట్లో తీసుకోను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి పైకి పై ఫ్లోర్కి వచ్చేసి నేను ఫస్ట్ చెప్పులు తీసుకుంటున్నాను. ఈ నేను ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్న చెప్పులు ఎన్ని రోజులు అయింది అనుకుంటున్నారు తెలుసా? టూ ఇయర్స్ పైన అయిపోతుంది. అసలు ఆ చెప్పులే వాడుతున్నాను, అవి పోవట్లేదు. కొత్త కొత్తవి తీసుకుందాం అంటే ఇంకా సరేలే ఇంకా కొత్తవి తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకైతే చూసుకుంటున్నాను, సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడున్న చెప్పులు ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటాయి అనమాట, గట్టిగా ఉంటాయి టంగు టంగుల్లాగా. అందుకని కొంచెం మెత్తగా ఉండేవి ప్రిఫర్ చేద్దామని చెప్పేసి అవి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఒక మూడు నాలుగు రకాలు తీసుకున్నాను అనమాట. దాంట్లో మెత్తగా ఉన్నదైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను. దాని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అలా పడింది, కానీ బాగుంది. నేను ఇందాక చూపించాను కదా మూడు వేసుకుని, దాంట్లో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అక్కికి అయితే తీసుకున్నాము కొన్ని T shirts, girls T shirts ఉంటాయి కదా అవి, కొన్ని ట్రౌజర్స్ అయితే తీసుకున్నాం మ్యాచింగ్ చేసుకుని. దీనికే చాలా టైం పట్టేసింది. తర్వాత ఆదర్శకి కూడా చూసాం అనమాట. ఇక్కడ ఇది ఇక్కడ నైంటీ నైన్ అని ఉంది, కానీ దాంట్లో ఉన్నవన్నీ వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని కలిపేశారనమాట గర్ల్స్ అవన్నీ. నేను చూడండి గ్రేడ్ చేసి ఆ పక్కన వేసేస్తున్నాను, ఎందుకంటే పాపం ఎవరైనా చూసుకున్న వాళ్ళకి ఇబ్బంది అవుద్ది కదా అని చెప్పేసి గర్ల్స్ బాయ్స్ కలిపేశారనమాట. అవన్నీ అయితే నేను కొన్ని తీసేసి అలా వేసేసాను. తర్వాత ఇంక పిల్లలకి ఇంకా ఇప్పుడు వచ్చే అన్ని సెలవులే కదా, వీళ్ళు ఆడుకోవడానికి ఏమన్నా పజిల్స్ లాంటివి తీసుకుందాం అని చెప్పేసి అక్కడికైతే వచ్చి తీసుకుంటున్నాను. కొన్ని ఉన్నాయన్నమాట, ఏంటి పజిల్స్ యాడ్ చేస్తాం కదా ఇలాంటివి. ఈ రెండు చూసారే, దీంట్లో రెండు పజిల్సే ఉంటాయి. ఇవి వచ్చేసి three hundred ninety nine rupees అంట, ఫోర్ హండ్రెడ్ అంట. బాబా ఎందుకులే అని చెప్పేసి ఇవి ఇంక తీసుకోలేదు. ఇంకా ఆదర్శ అయితే లూడో కావాలన్నాడు అనమాట. ఇంకా దాంట్లో రెండు గేమ్స్ ఉన్నాయి, ఒకటి లూడో, ఇంకొకటేమో స్నేక్స్ అండ్ ల్యాడర్ అనమాట. అదే మన చదరంగ పాలియా ఏదో అంటాం కదా, అది అది కూడా తీసుకున్నాం అనమాట. అది తీసుకున్న తర్వాత ఇంక ఇటువైపుకి ఇంకా ఇటువైపు తీసి చూస్తే ఇంకా బాంబు స్టిక్స్ ఉన్నాయి. ఇవి ఉంటాయి కదండి డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటి మీద వేసుకోవడానికి. ఇంకా నాప్కిన్స్ వంట చేసినప్పుడు, తర్వాత చేతులు కడుక్కున్నప్పుడు తుడుచుకోవడానికి అవి నాప్కిన్స్ అవి ఉన్నాయి. మనకెందుకులే, మనం డైరెక్ట్గా నైటీకి తుడిచేస్తామని చెప్పేసి ఇంకా అట్లా జోలికి వెళ్ళలేదు. వీడియో అయితే జస్ట్ తీసాను అనమాట. తర్వాత ఇంకా ఇక్కడ స్పెడ్స్ ఒకటి ఉన్నాయి, చూద్దామని చెప్పేసి ట్రై చేశాను. సేమ్ గుడిదానిలా ఉన్నాను, ఇంకా అందుకని ఇంకా అది ఇంకా పక్కన పెట్టేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా డ్రెస్సుల జోలికి వస్తే మాత్రం చాలా బాగున్నాయి. అక్కికైతే తీసుకున్నాయి చాలా బాగున్నాయి. ఒకటి గౌన్ లాంటిది తీసుకున్నాను, మిగిలినవన్నీ కూడా టీ షర్ట్ లాంటివి తీసుకున్నాను అనమాట. ఇంకా బిల్లుకి అయితే వచ్చామన్నమాట కిందకి. ఇంక ఈయన బిల్లు వేస్తున్నారు, ఇంక బిల్లు వేస్తున్నారు అనమాట. ఇంకా మిగిలినవి చూద్దాం కదా అని చెప్పేసి వచ్చాను. ఇక్కడ చూస్తే ఇవన్నీ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది, కానీ అవన్నీ వాడతానా అంటే వాడను. అక్కడ చూసినప్పుడు మాత్రమే అబ్బా ఇది ఉంటే బాగుంటుంది కదా, ఇంట్లోకి అలా యూజ్ చేసుకోవచ్చు ఇలా యూజ్ చేసుకోవచ్చు అనుకుంటాను. తీరా కొన్న తర్వాత అది మూలనే పడు పడి ఉంటుంది, ఇంకా అదేం వాడడానికి వాడను అనమాట మెయిన్. ఇంకా అందుకే ఎందుకు ఎక్స్ట్రా ఖర్చులు అని చెప్పేసి నేనైతే అవి తీసుకోలేదు. ఇంకా బిల్ అయితే వేస్తున్నాం అనమాట. ఈయన ఒక షూ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అదేమైందంటే బిల్లు దగ్గరికి వచ్చేసరికి దానికి ట్యాగ్ లేదనమాట. ట్యాగ్ లేదండి బిల్ వేయండి అన్నారు. దీనికి సంబంధించిన వేరే షూస్కి ఏమైనా ట్యాగ్ ఉంటే తీసుకురండి ఇదే ఐటెంలో అంటే ఈయన పైకి వెళ్ళారనమాట. పైకి వెళ్ళి అది తెచ్చుకోవడానికి వెళ్తున్నారు. ఈ లోపల మేము మిగిలిన అయితే వేసేయండి బిల్ అని చెప్పేసి అవన్నీ వేస్తే బిల్ అన్నీ కౌంట్ చేసి పక్కన అయితే పెట్టారు. ఇంకా మిగతా వాళ్ళు వస్తారు కదా బిల్ వేయించుకోవడానికి, వాళ్ళందరినీ ఆపేశారనమాట. ఇంకా పని ఇంకా టైం పడుతుందండి అని. ఈ లోపల ఈయన వచ్చేసారు. ఇంకా అదే సేమ్ సేమ్ షూది ట్యాగ్ తీసుకుని అదే ప్రైస్ వేసేసారనమాట. మొత్తం డీమార్ట్లోకి వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెల్లించామన్నమాట డీమార్ట్కి. ఇంకా బయటకు వచ్చేసరికి చెకింగ్లు ఉంటాయి కదా, ఇంకా చెక్ అన్ని చేసి మొత్తం అవన్నీ కూడా మమ్మల్ని బయటికి పంపించారు. ఇంకా బ్యాగ్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే డీమార్ట్లోకి వెళ్ళిన ప్రతిసారి బ్యాగ్ తీసుకోవడం, ఆ బ్యాగ్ తీసుకొచ్చి మడత పెట్టి ఇంట్లో పెట్టడం, ఇంక ఇదే అనమాట. ఇంకా అది బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కుంటాం కదా అని బ్యాగ్ పట్టుకెళ్ళడం మర్చిపోయి ఇంక ఇదే, ఇంకెందుకులే బ్యాగ్ తీసుకోవడం అని చెప్పేసి ఇంకా ట్రాలీతోనే మేము బయటకు వచ్చేసి ఇంకా స్కూటీ దగ్గర పెట్టుకొని అవన్నీ స్కూటీ డిక్కీలో అయితే వేసేసుకున్నాం అనమాట. ఈయనైతే అక్కడే వేసేసుకున్నారు షూ, ఎందుకంటే కొంచెం కంఫర్ట్గా ఎలా ఉంటుందో చూస్తానని చెప్పేసి ఇంక వేసేసుకున్నారు. ఎండ ఒకటి ఉంది కదా బాగా, ఇంకా కాళ్ళకి అది తగులుతుంది అనమాట వేడిగా, అందుకని చెప్పేసి ఈయనైతే వేసేసుకున్నారు. పాత చెప్పులు అయితే తీసేశారు. ఇంకా ఆదర్శకి అప్పుడే కంగారు వచ్చేసి ఆ లూడో ఉంది కదా అది అప్పుడే కవర్ అంతా చింపేశాడు. చింపేసి అక్కడే ఆడేస్తాను అంటున్నాడు చూడాలి డీమార్ట్ దగ్గరే. ఎందుకురా బాబు ఇంటి దగ్గరికి వెళ్ళి ఆడుకుందాం అని వాడిని కాసేపు బొజ్జగిస్తే ఒప్పుకున్నాడు. మొత్తం మీద అయితే మొత్తం కవర్ అంతా తీ తీసేసి లోపల ఏమున్నాయి చూసేసాడు అనమాట. ఇంకా సరేలే ఇంకని చెప్పేసి ఇంకా డిక్కీలో అయితే పెట్టేసుకుని ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత నల్లమల సందులోకి వెళ్ళామన్నమాట. అక్కడ తెలుసు కదండి ఇంకా అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా ఇంకా అక్కడైతే. సో అక్కడ ఇంకా ఏమన్నా తీసుకోవాలితే ఎలాగో వచ్చాం కదా రాజమండ్రి, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి డీమార్ట్ దగ్గర నుంచి అయితే బయలుదేరాను. యాక్చువల్గా నేను నల్లమల సందులో చున్నీలు తీసుకుందాం అనుకున్నాను అనమాట. మెయిన్ నాకు అసలు చున్నీలు చాలా తక్కువైపోయాయి, బాగా పాతగా అయిపోయాయి అనమాట. ఇంకా చున్నీలు తీసుకుందామని అయితే వెళ్ళాను. వాడు మరీ దారుణంగా వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. వన్ ఫిఫ్టీ అండి బాబు, హండ్రెడ్ రూపీస్కి ఇవ్వంటే అసలు ఇవ్వనంటే ఇవ్వనన్నాడు అనమాట. ఇటు స్కార్ఫ్ చూసారు కదా, ఇది బాగుంది, ఇది తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఏంటంటే చిన్న డ్యామేజ్ ఉందనమాట. నాకు వద్దులే జాగ్రత్త పెట్టుకొని చెప్పేసి ఇచ్చేసాను. ఇక్కడ మీరు టాపులు చూస్తున్నారు కదా, ఈ కింద లైన్లో ఉన్నవేమో రెండు యాభై అంట, పై లైన్లో ఉన్నవేమో మూడు యాభై అంట. కానీ ఏం బాగాలేదు, నాకైతే నచ్చలేదు, చాలా పల్చగా ఉన్నాయి, ఎందుకులే అని చెప్పేసి ఇంకా చూసేసి వచ్చేసాను వీడియో తీసుకుని. తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ బ్యాగులు ఉన్నాయి. ఈయన బుక్స్ అవి పెట్టుకోవడానికి బ్యాగ్ కావాలని అంటేను బ్యాగ్ అయితే తీసుకున్నారు ఒకటి సెలెక్ట్ చేసుకుని. తర్వాత ఇంకెలాగా నల్లమల సందులోకి వచ్చాం కదా, మన famous Rajahmundry famous rose milk ఉంది కదా, అక్కడికైతే వచ్చామన్నమాట. మేము ఏం తీసుకున్నామంటే కోవా ప్లస్ సేమియా తీసుకున్నాం అనమాట. అదే తీసుకుని తిన్నాము. అది తినేసిన తర్వాత ఇంకా మొత్తం ఆ నల్లమల సందులో ఇంకేమున్నాయి తీసుకోవడానికి ఏమైనా వీలుగా ఉంటుందా అని చెప్పేసి మొత్తం అయితే తిరిగి అయితే చూసాము. ఇక్కడ చూసారా బ్లౌజులు ఉన్నాయి కదా, ఇవి రెడీమేడ్ బ్లౌజులు అనమాట. ఇవి కొనుక్కుని మన సైజు చేయించుకుని మనం వేసేసుకోవడమే. అసలు అడిగాను ఇది ఎంత అంటే నాలుగు యాభై చెప్పారు, కానీ మనం బేరం ఆడితే వన్ ఫిఫ్టీకి టూ హండ్రెడ్కి అయితే వచ్చేస్తాయి. పర్వాలేదు కానీ అంత బ్రైట్గా ఏం లేదు. తర్వాత ఇక్కడ ఈ చైన్లు చూసారా, ఈ చైన్లు వచ్చి రోజ్ గోల్డ్ చైన్లు అంట. అక్కి కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ ఆల్రెడీ వెళ్ళినప్పుడు నాకు ఎప్పుడు తీసుకోలేదు, కానీ అక్కికి మాత్రం ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకుంటానే ఉన్నాను అనమాట. ఇంక ఈయన అన్నారు ఏ ఎన్ని తీసుకుంటాను అన్నారు. ఇంక సరేలే అని ఇంకా అయితే చూసేసి వచ్చేసాను, తీసుకోలేదు. తర్వాత ఈ హ్యాండ్ బ్యాగులకి వచ్చేసరికి ఇక్కడ ఈ చూసారా, యాక్చువల్గా ఎంత ఉంటాయి, మీరు దీని ప్రైస్ ఎంత ఉంటాయని మీరు మీరు అనుకుంటున్నారు కమెంట్ చేయండి. నేనైతే లాస్ట్లో చెప్తాను ఈ హ్యాండ్ బ్యాగ్ కాస్ట్ అయితే. ఇవైతే నాకు చాలా నచ్చాయి అనమాట. ఒకటి తీసుకుందాం అనుకున్నాను, కానీ మొన్ననే రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్ తీసుకున్నాను రెండు వందల యాభై అని చెప్పి వీడియోలో కూడా పెట్టాను. కానీ నాకు ఈ బ్యాగ్లో ఏదో ఒకటి తీసుకుందాం అనిపించింది, కానీ అవి ఎలా ఉన్నాయంటే కొంచెం డెలికేట్గానే ఉన్నాయి అనమాట.
ఈయన అన్నారు ఎందుకు వచ్చింది మొన్నే కదా తీసుకున్నా, అది పోయిన తర్వాత తీసుకో, రాజమండ్రిలో ఇలాంటివి చాలానే ఉంటాయి, ఎప్పుడు చూసినా ఉంటాయి అన్నారు. కానీ నాకు చాలా వరకు చాలాసేపు వరకు అక్కడే తిరిగాను అనమాట తీసుకుందామని, కానీ తీసుకోలేదు. ఇంకిందాక ఒకసారి చూపించాను కదా మీకు చున్నీలు, మళ్ళీ అక్కడికే వచ్చాను అనమాట. మల్టీ కలర్ చున్నీ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాను ఇక్కడికి. ఆడు వన్ ఫిఫ్టీ చెప్పాడు, తగ్గించమని అడిగితే ఇంక అస్సలు తగ్గించలేదు. పోన్లే వన్ థర్టీకి ఇవ్వంటే వన్ థర్టీకి ఇచ్చాడు అనమాట. ఇప్పుడు చూసారు కదా పక్కన ఉన్నాయి కదా, అక్కడ ఏంటంటే టూ హండ్రెడ్కి ఒక షర్ట్ అనమాట. ప్లెయిన్ కలర్స్ ఉన్నాయి అన్నీ, అలాగే చెక్స్లోని వాటిలోని కూడా ఉన్నాయన్నమాట. అసలు ఎంతలా తీసుకుంటున్నారంటే జనాలు, ఇంకా మైక్ ఒకటి పెట్టి అనౌన్స్ చేస్తున్నారనమాట, టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్కి సండే సేల్ అని చెప్పేసి. ఇంకా అందరూ అయితే వెళ్ళి కొనుక్కుంటున్నారు. నేను నేను తీసుకోను తీసుకో అని చెప్పాను, కానీ ఎద్దులే ఇంకోసారి తీసుకుంటానులే అని అన్నారు. తర్వాత ఇంకా అక్కడ సందులోంచి నల్లమల్లి సందులోంచి అయితే బయటకు వచ్చేసిన తర్వాత ఇలా రోడ్డు మీద ఇవి ఫ్రీగా ఇస్తున్నారనమాట, ద్రాక్ష రసం అని చెప్పేసి ఇస్తున్నారు. యాక్చువల్గా ఏం ద్రాక్ష రసం కాదు, పోనీ నోరు తడుపుకోవచ్చు కదా అని చెప్పేసి మూడు గ్లాసులు అయితే తీసుకుని పొట్టలో పడేసి ఇంక ముందుకు వచ్చేసాము. ఇక్కడ ఇది బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చామన్నమాట. అక్కడ ఒక పార్క్ ఉంది. ఆదర్శ్ అన్నాడు పార్క్కి వెళ్దాం, అక్కడ ఆడుకుందాం ఆడుకుందాం అన్నాడు. సరేలే అని చెప్పేసి నడు అని చెప్పేసి తీసుకెళ్ళాం అనమాట. ఇంకా టైం ఉంది కదా అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక ఇంకొకటి ఏంటండి అది అదే చెప్పారు, గ్లో గార్డెన్ అని చెప్పేసి కొత్తగా ఒకటి పెట్టారంట, దానికి తీసుకెళ్తానన్నారు. దానికి వచ్చేసి టైం సిక్స్ థర్టీ అవ్వాలంటండి, సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ అవుద్దంట. సరేలే అప్పటి వరకు అయితే పార్క్లో ఉన్నాం కదా అని చెప్పేసి మేమైతే ఇక్కడ కూర్చున్నాము. కానీ వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. కానీ మేము వెళ్ళే టైంకి ఏరోప్లేను, తర్వాత ట్రైను, తర్వాత పైన బస్సు, కింద బోట్, ఇవన్నీ కూడా ఒకేసారి కనిపించాయి అనమాట. భలే అనిపించింది ఆ వ్యూ అయితే, చాలా బాగుంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళామేమో, ఎండ కూడా ఎక్కువ లేదు, కానీ చల్లగా భలే ఉంది. ఆదర్శ్ అన్నాడు అమ్మ మనం ఇది ఆడదాం అని అంటే సరేలే ఇంక కొత్తది కాబట్టి ఆ కంగారు అలాగే ఉంటుంది, ఎప్పుడు ఆడదాం ఎప్పుడు ఆడదామని, సరే తీయన్నాం అనమాట. సో తీస్తే మేము పార్క్లో కూర్చుని ఇలా సరదాగా అయితే ఆడాము కాసేపు. ఒక లూడో ఒక గేమ్ ఆడాము, తర్వాత ఇది ఒకటి ఆడామన్నమాట. స్నేక్ అండ్ ల్యాడర్ అయితే ఫుల్గా కంప్లీట్ చేసాం, కానీ లూడో అయితే అవ్వలేదు, అది పెద్దగా ఉంటుంది కదా. సో ఇంకా అక్కడి నుంచి అయితే పార్క్ దగ్గర నుంచి అయితే వచ్చేసాము. గ్లో గార్డెన్ దగ్గరికి అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక ఈ మధ్యలో ఇవి లలిత జ్యువెలరీ ఇవన్నీ తగులుతూ ఉంటాయి మధ్యలో. సో అవన్నీ చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి బండిలోంచి వాటర్ వచ్చినట్టుగా ఉంది చూడండి, కానీ చూడడానికి చాలా బాగుంది ఈవినింగ్ టైంలో. ఇలాంటివి చాలా ఉన్నాయి రాజమండ్రిలో అక్కడక్కడ. మళ్ళీ ఇంక ఇది చూడండి, ఇక్కడ ఏంటంటే వ్యూ వ్యూ పాయింట్ అనమాట. ఇది కూడా ఏంటంటే వర్షం వచ్చినట్టుగా ఉంది, ఇటువైపు నుంచి అది మనం ఫోటోలు అవి తీసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చాం, కానీ అప్పుడు వాటర్ ఆన్ చేయలేదన్నమాట, వాటర్ లేదు, ఓన్లీ అది మాత్రమే ఉంది, ఇంక వాటర్ ఫ్లో అవ్వలేదు అప్పుడు. ఇప్పుడైతే వాటర్ ఫ్లో ఉందన్నమాట. ఇంక సరేలే అలా వచ్చాం కదా అని ఫోటోలు అలాగే కొన్ని షార్ట్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఏం చూడండి వాటర్ నా మీద వేసాను, నేను ఊరుకుంటానా, నేను కూడా వేసాను అనమాట. తర్వాత ఆదర్శ్ తీస్తున్నాడు ఇదంతా వీడియో, అందుకని అక్కడక్కడ హెడ్ అది కట్ అయిపోతూ ఉంటుంది. తర్వాత కాసేపు కూర్చుని, కూర్చోలేదులేండి, అక్కడే నుంచుని కాసేపు ఆ వ్యూ అంతా చూసి మళ్ళీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇది ఎక్కడ అంటే రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ ఉంటుంది కదా గవర్నమెంట్ది, ఆ సరౌండింగ్లోనే ఉంటుంది అనమాట ఇదంతా కూడా. తర్వాత ఇక్కడ చూడండి, మీకు జనాలు ఎంతగా కనిపిస్తారంటే చూడండి ఒకసారి కనిపిస్తున్నారు కదా. అసలు నేను ఎప్పుడూ చూడలేదనమాట ఒక పార్క్లోకి వెళ్ళడానికి ఇంతమంది జనాలు ఉంటారని చెప్పి. టికెట్ల కోసం ఆ లైన్ అంతా కూడా, నేను కూడా టికెట్ కోసం ఒక అరగంట అయినా వెయిట్ చేశాను అనమాట, అంతలా ఉంది. ఇదేనండి గ్లో గార్డెన్, నేను చెప్పాను కదా. కానీ లోపల ఏముందా అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానమాట. కానీ చూడండి, ఇంక ఒక పార్క్లోకి వెళ్ళడానికంటే ఈ గ్లో గార్డెన్లోకి వెళ్ళడానికి ఎంతమందో చూడండి. జెంట్స్ది ఒక లైను, లేడీస్ది ఒక లైను, చూడండి అన్ని లైన్లో. నేను చూడండి లైన్లో నుంచున్నాను, అది అరగంట పట్టింది. మళ్ళీ మధ్య మధ్యలో కొంతమంది వచ్చి మాకు కూడా తీయండి అమ్మ, మాకు కూడా తీయండి అమ్మ అన్నారు. నేను ఒక ఆవిడకైతే తీసుకున్నాను అనమాట, ఎందుకంటే వాళ్ళ చేతిలో చిన్నపిల్ల ఉంది పాపం, వాళ్ళే లైన్లో ఉంటారులే అని చెప్పేసి వాళ్ళకైతే టికెట్లు నేనే తీసాను. ఇక్కడ ఏంటంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏమీ లేదు, ఓన్లీ క్యాష్. క్యాష్ అయితే అది కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట, చిల్లర కూడా వాళ్ళు ఇవ్వట్లేదు, ఎంత ర్యాష్గా చెప్తున్నారు మేము ఇవ్వమా అని. కరెక్ట్గా చిల్లర తెచ్చుకుంటేనే ఇస్తామని అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంక కరెక్ట్గా చిల్లర పట్టుకెళ్ళి మేమైతే లోపలికి వెళ్ళి అదంతా చూసుకుని అయితే వచ్చేసాము. తర్వాత హలీం అంటారు కదా, హలీం చాలా స్పెషల్ అంటారు కదా, రంజాన్ టైంలోనే ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. కానీ నాకు అంతగా ఏం నచ్చలేదు అసలు. దాని గురించి తర్వాత చెప్తాను. తర్వాత ఇంకెలా వచ్చేసిన తర్వాత ఇక్కడ మష్రూమ్ పకోడీ వేశారనమాట. అక్కడైతే మష్రూమ్ పకోడీ తీసుకున్నాము, బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. కానీ మధ్య మధ్యలో మష్రూమ్ అయితే ఉడకలేదు, కానీ చాలా బాగుంది. ఆదర్శ్ కూడా తిన్నాడు అనమాట యాక్చువల్గా ఇలాంటి, కానీ వాడు కూడా తిన్నాడు, బాగుంది. పైన లేయర్ ఉంటుంది కదా, అది టేస్టీగా ఉంది, లోపల అయితే ఉడకలేదు. కానీ అంటే కొన్ని పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి కదా, అవి ఉడకలేదు, చిన్న చిన్నవి అయితే బాగానే రోస్ట్ అయిపోయాయి. డీ డీప్ ఫ్రై చేసి ఇచ్చారనమాట, బాగుంది. తర్వాత ఇది తినేసిన తర్వాత ఆటోస్ డ్రింక్ అయితే తాగేసాము, పెద్ద హాఫ్ లీటర్ బాటిల్ ఉంటుంది కదా, అదైతే తాగేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా మీకు మాకు ఇంక ఇంక ఇవన్నీ తినేసరికి, అంటే ఈ హలీం తిని తర్వాత ఇంకో ఇది తినేసరికి ఇంకా ఆకలి వేయలేదు. ఇంకా నేను ఏం తిన్నాను నన్ను ఆదర్శ్ అన్నాడు నాకు దోశ కావాలి, దోశ తింటాను అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా ఆదర్శకి అయితే దోశ అయితే ఇప్పించి ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయలుదేరిపోయామన్నమాట. ఇదండి సండే vlog. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఆదర్శ్ టిఫిన్ తినేసాక మేము బయలుదేరామన్నమాట మండపేట. మధ్యలో ఇలా క్యాష్వర్ నుంచి వెళ్ళామండి. ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడికైతే ఈ వీడియో స్టాప్ చేస్తున్నాను. Thank you for watching friend.
Hand bag cost వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్.